మా అమ్మ ఇసిరి పడేసే కుక్క బిస్కెట్ల కోసం నువ్వు ఆశపడకు సుమన, నిన్ను కూడా ఏదో ఒక రోజు నిలువునా ముంచేస్తుంది మా అమ్మ అని చెప్పేసి అంటాడు విక్రాంత్. అప్పుడు సుమన అంటుంది, అవును మీరు చెప్పినట్టుగానే నేను తిలోత్తమ అత్తయ్యతో గొడవ పడితే రేపు పాపకి ఏదన్నా అయినా సరే వచ్చే డబ్బు కూడా రాకుండా పోతుంది, అయినా పర్వాలేదు బిస్కెట్లు ఇసిరి పడేసిన అవి బంగారు బిస్కెట్లు అయి ఉంటే చాలు నాకు అని చెప్పేసి అంటుంది సుమన. ఇక నిన్నెవరు బాగా చేయలేరు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు విక్రాంత్. ఇక నయని విశాల్ మాట్లాడుకుంటూ ఉంటారు. విశాల్ అంటాడు, మా అమ్మ ఉలూజీ కాళ్ళు కాల్చింది అని గుర్తుకొస్తేనే నాకు ఎంత కోపంగా ఉంది మా అమ్మ పైన, ఒక పక్క చూస్తేనేమో పాపను చూస్తే చాలా జాలిగా అనిపిస్తుంది అని చెప్పేసి అంటాడు విక్రాంత్. ఇంతలోనే నయని అంటుంది, అవును బాబు గారు ఇదంతా తన స్వార్థం కోసమే చేసింది అని చెప్పేసి అంటాడు. ఇక ఇంతలోనే హాసిని అక్కడికి వస్తుంది. వచ్చేసి తనను చూడగానే విక్రాంత్ విశాల్ అంటాడు, ఏంటి వదిన అప్పుడే వచ్చావు ఇలా అని చెప్పేసి అంటాడు. నయని మాత్రం తన వంక చూసేసి, ఏంటక్క అప్పుడే నగ తీసేసావేంటి నువ్వు అని చెప్పేసి అంటుంది నయని. అప్పుడు విశాల్ అంటాడు, మీ ఆడవాళ్ళు బాగా గమనిస్తారే నగలు ఉన్నాయో లేవో ఒంటి మీద అని చెప్పేసి బాగా గమనిస్తారు కదా అని చెప్పేసి అంటాడు విశాల్. అప్పుడు హాసిని అంటుంది, ఆ గుర్తుపడుతుంది చెల్లి, కానీ నాకు ఆ నగ వేసుకున్న దగ్గర నుంచి తలకాయ నొప్పులేసి భారంగా అనిపిస్తుంది, అందుకని ఆ నగ తీసి పక్కకేసాను. అది మెడలో ఉన్నంతసేపు తలకాయ నొప్పులేసి కన్ను తిరిగి మనసులో ఉన్నది రాయాలి అనిపిస్తుంది పేపర్ తీసుకొని అని చెప్పేసి అంటుంది. ఇక వాళ్ళకి డౌట్ వచ్చేస్తూ ఉంటుంది. అదేంటి మా అమ్మ తెచ్చిన నగ వేసుకోవటం వల్ల నీకు అలా అనిపించటం ఏంటి వదినా అని చెప్పేసి అంటాడు విశాల్. ఇక నయని ఏదో ఆలోచనలో ఉండి, అది నాగసత్యం నుంచి తెచ్చిన నగ కదా అలా ఉందేమో, లేదా వాళ్ళు ఏదన్నా వాళ్ళ అవకాశం కోసం ఇలా చేస్తున్నారేమో తెలుసుకోవాలి అంటే రేపు ఒకసారి నువ్వు వేసుకో అక్క ఆ నగని, నీకు కొంచెం తలకాయ నొప్పి అయినా సరే మా కోసం కొంచెం భరించు, రేపు తేల్చేద్దాం ఏదైంది అని చెప్పేసి అంటుంది నయని. ఇక దాని ప్రకారమే వాళ్ళు ఉదయం పూట అందరూ హాల్లోకి వస్తారు. ఇక పక్కన పావనమూర్తి పిల్లల్ని ఆడిస్తూ ఉంటాడు, గాయత్రిని ఈరోజు పాపని. ఇక సోఫా పక్కన నక్కి చూస్తుంది నాగులమ్మ దాక్కొని ఉంటుంది. ఇక తనను చూసి పావనమూర్తి షాక్ అయిపోతారు. ఇదేంటి నాగులమ్మ నువ్వు ఈడికొచ్చావు, ఎవరు లేని చూసి ఉలిజి పాపను ఎత్తుకొని పోదాం అనుకుని వచ్చావా నువ్వు అని చెప్పేసి అంటాడు. అప్పుడు తనంటుంది, అయ్యో అదేమీ లేదు బాబు, ఉలిజి కాళ్ళు కాలాయి కదా, మరొకసారి పరిశీలించి చూద్దామని చెప్పేసి వచ్చాను, ఒకసారి నా దగ్గరకు తీసుకొచ్చి చూపించవా, ఎవరు లేరు కదా ఇప్పుడు అని చెప్పేసి అంటుంది నాగులమ్మ. సరే ఉండు చూపిస్తాను అంటాడు. ఇంతలోనే హాసిని దురంధ్ర అటు నుంచి వస్తూ ఉంటారు. అప్పుడు అంటాడు, ఆగు దురంధ్రని హాసిని వస్తున్నారు, తర్వాత చూపిస్తానులే అంటాడు. ఇక పక్కనే కూర్చొని ఉంటుంది నాగులమ్మ. ఇక హాసిని దురంధ్ర ఒక పక్క, వల్లభ తిలోత్తమ ఇంకో పక్క, నయని విశాల్ విక్రాంత సుమన వాళ్ళు అందరూ బయటకు వస్తారు. వచ్చి రాగానే వల్లభ అంటాడు, చూసావమ్మా మా ఆవిడకి నువ్వంటే ఎంత లేకువ, నువ్వు ఇచ్చిన నగను తీసి పక్కా పడేసింది అప్పుడే అని చెప్పేసి అంటాడు. హాసిని మాత్రము అది నిన్న సాయంత్రమే తీసి నేను పక్క పెట్టేశాను, ఇప్పుడు ఏమి తీయలేదు నువ్వు అలా చెప్పనవసరం లేదు అని చెప్పేసి అంటుంది. ఇక ఇంతలోనే విక్రాంత్ అంటాడు, ఆ నగ వేసుకుంటే హాసిని వదినకి కళ్ళు తిరుగుతున్నట్టు అయిపోయి తలకాయ నొప్పి లేసి మనసులో ఉన్నది రాయాలి అనిపిస్తుందటమ్మ అని చెప్పేసి అంటాడు. ఇక ఇంతలో నయని అంటుంది, అదేంటో తెలుసుకుందాము, నిజమా కాదా అని చెప్పేసి వచ్చాము మేము అంటారు. అప్పుడు దురేంద్ర అంటుంది, అది మనం కళ్ళారా చూడొచ్చా నయని, అది నిజంగా అలా జరుగుతుందా అని చెప్పేసి అంటుంది. ఇక విశాల్ ఉండి, అవును పిన్ని అది నిజంగానే జరుగుతుంది, అది చూపించడానికే నేను అద్దం పట్టుకొని వచ్చాను, నయని నగ పట్టుకొని వచ్చింది, విక్రాంత్ పేపర్ పెన్ను తీసుకొని వచ్చాడు అని చెప్పేసి అంటాడు. ఇక హాసినిని పిలిచి ఆ నగను తన మెల్ల వేసుకోమని చెప్తుంది నయని. ఇక తన చేతులతోటి హాసిని మెడలో నగనైతే వేస్తుంది. ఇక పక్కనే సోఫా పక్కన ఉన్న నాగులమ్మకు మాత్రం ఒక ఆలోచన ఇస్తుంది. అయ్యా విక్రాంత్ విశాల్ బాబు, మీరు మర్చిపోయారా, హాసిని మనసులో ఉన్నది మీ అమ్మగారి గురించే కదా, గాయత్రీదేవి గురించి నిజం చెప్పేస్తే తిలోత్తమ ఊరుకుంటుందా అని చెప్పేసి తను తను ఆలోచించుకుంటూ ఉంటుంది. ఇక హాసినికి మాత్రం ఆ నగ వేయగానే కళ్ళు తిరిగిపోయినట్టు, ఇక హాసినికి నిజంగానే కళ్ళు తిరిగిపోయినట్టు అవుతూ ఉంటుంది. అప్పుడు సుమన అంటుంది, అక్కకు నిజంగానే కళ్ళు తిరుగుతున్నాయి, ఆశ్చర్యంగా ఉంది కదా ఇదంతా అంటుంది. ఇక హాసిని పెన్ను పేపర్ ఇమ్మనగానే విక్రాంత్ పెన్ను పేపర్ తీసుకుపోయి ఇస్తాడు. తను పెన్ను పేపర్ మీద రాయాలని రాస్తుంది. అప్పుడు గుర్తొస్తుంది విశాల్కి, అయ్యో నేను మర్చిపోయాను వదిన, నా కొంప ముంచుతున్నావు కదా నువ్వు మా అమ్మ గురించి నిజం చెప్పి రాస్తావా ఏంటి, నా కొంప ముంచేస్తున్నావు వదిన నువ్వు అని చెప్పేసి ఆలోచిస్తాడు విశాల్. ఇక తను మాత్రం నిజంగానే రాస్తుంది పేపర్ మీద, ప్రియాతి ప్రియమైన నయనికి మీ అక్క అయిన హాసిని రాయనిది ఏమనగా, నీకు ఎప్పటి నుంచో ఒక విషయం చెప్దాము అనుకుంటున్నాను, నా మనసులో ఉన్నది అది ఏంటి అని అంటే, నువ్వు కన్నా ఇద్దరు కమల పిల్లల్లో ఒక పిల్ల తప్పిపోయింది కదా, ఆ పిల్ల ఎవరో కాదు, నువ్వు దత్తత తీసుకున్న గాయత్రీదేవి పాపనే, ఆ పాపే నీ కడుపులో పుట్టిన గాయత్రీదేవి అమ్మగారు అని చెప్పేసి అందులో నిజం అనేది రాస్తుంది. ఇక రాయగానే తన కళ్ళు తిరుగుతున్న ఇంకే సాలు విక్రాంత్ సాలు విషయాలు కిందికి తీసే అద్దం అని చెప్పేసి అంటుంది. ఇక తన అద్దాన్ని కిందికి తీసేస్తాడు. ఇక ఆ పేపర్లో రాసింది ఏంటా అని చెప్పేసి ఫస్ట్ నయనికి ఇస్తుంది. నయనికి ఇక నయని అయ్యో అక్క నువ్వు ఈడ కూర్చో, నీకు తలకాయ నొస్తుంది అని తెలిసినాక కూడా నేను ఇలా చేశాను, నన్ను మన్నించక్క అని చెప్పేసి అంటుంది నయని. పర్వాలేదులే నయని అంటుంది హాసిని. ఇక అది వెంటనే విశాల్ తీసుకొని చదువుతాడు. నిజంగానే అందులో తను అనుకున్నట్టుగానే రాసింది వాళ్ళ అమ్మ గురించి. అయ్యో వదిన చంపేశావు కదా నన్ను, నిలువున ముంచేశావు, ఉన్నది ఉన్నట్టే నువ్వు ఇందులో రాసేసావు, ఇప్పుడు ఎలా ఏంటి పరిస్థితి అని చెప్పేసుకొని ఆలోచిస్తూ ఉండగా ఆ పేపర్ని తిలోత్తమ లాక్కుంటుంది. ఏంటమ్మా అలా అలా లాక్కుంటావు పేపర్ని అని వాళ్ళు అడగగానే తను అంటుంది, విక్రాంత్ స్మైల్ ఇస్తే, విశాల్ స్మైల్ ఇస్తే ఏమర్థమవుతుంది, చెప్తేనే కదా తెలిసేది, అదేంటో తెలుసుకుందాము అని తను చదవబోతూ ఉంటుంది. ఇక ఇంతలోనే నాగులమ్మ పాముగా మారిపోయి తిలోత్తమ చేతిని కాటు వేస్తుంది. తను నిజంగానే విషం ఎక్కినట్టుగా యాక్షన్ చేసి అమ్మో అయ్యో అంటూ ఏడ్చుకుంటూ మొత్తుకుంటుంది తిలోత్తమ. అదంతా చూసి ఇంటి సభ్యులందరూ కంగారు పడిపోతారు. ఆ పేపర్ వెళ్ళి గాయత్రీదేవి పాప దగ్గర పడుతుంది. ఇక ఇంతలోనే తిలోత్తమ నవ్వు స్టార్ట్ చేస్తుంది. తను నేను నాగసప్తమికి వెళ్ళొచ్చాను, ఏ పాము నన్ను కాటేసినా సరే నాకు విషం అనేది ఎక్కదు అని చెప్పేసి నవ్వుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే అంటారు, ఎవరు నాగులమ్మ కాటేసిందా నిన్ను అనగానే హాసిని విశాల సుమన అంటుంది, ఆ నాగులమ్మ కాట వేస్తే చెప్పు, తాగుపడంగానే చంపేస్తాను తనని రేపు అని చెప్పేసి అంటుంది. ఇక నయని ఇంతలోనే లేదులే చెల్లి, నాగయ్య వచ్చాడు, నాగయ్య తనను కాటేసింది అని చెప్పేసి నాగులమ్మను కాపాడుతుంది. నాగులమ్మ కూడా నయని నువ్వు బాగానే నన్ను కాపాడు, నా పేరు చెప్పినట్టయితే నన్ను ఇంట్లో వాళ్ళందరూ దూరం పెట్టేవాళ్ళు నన్ను అని చెప్పేసి అనుకుంటుంది నాగులమ్మ. ఇక ఇంతకీ ఆ పేపర్లో ఏం రాసిందో చదవండి అని చెప్పేసి అందరూ అనుకుంటారు. ఆ పేపర్ తీసుకొని చదువుదామనేసరికి అది చూడబోయేసరికి గాయత్రీదేవి ముక్కలు ముక్కలుగా చింపేస్తుంది. అది అందరూ ఆశ్చర్యపోతారు. విశాల్ అమ్మయ్య అని చెప్పేసి ప్రాణం పీల్చుకున్నట్టుగా అయిపోతుంది. ఏం చింపేసింది, అలా చింపేసింది ఏంటి ముక్కలు ముక్కలు, ఇప్పుడు ఎలాగా రాసినా వదినకేమో తెలియదు, హాసిని వదినకి తెలియదు, వేరే ఎవరికి తెలుస్తుంది అని చెప్పేసి అంటాడు విక్రాంత్. అప్పుడు అంటుంది సుమన అంటుంది, విక్రాంత్ బాబు చదివాడు కదా, విశాల్ బాబు చదివాడు కదా, తాను చెప్తాడులే అని చెప్పేసి అంటుంది సుమన. అప్పుడు విశాల్ని అడుగుతారు. అప్పుడు విశాల్ని అడిగినప్పుడు విశాల్ చెప్పేది ఏంటంటే, అదేమీ లేదు, అమ్మ పెళ్లి రోజుకి సంబంధించిన పెళ్లి రోజు చీరని హాసిని వదిన దొంగలించి కట్టుకుందట, అది అమ్మకి ఇంతవరకు కూడా చెప్పలేదట, దానినే తను సీక్రెట్గా రాసింది, నేను అది సీక్రెట్గా కూడా అనుకోలేదు అని చెప్పేసి అంటాడు విశాల్. అప్పుడు ఏంటి అదేనా నువ్వు రాసింది అని చెప్పేసి అడిగినప్పుడు తిలోత్తమ హాసిని నవ్వుతుంది. అదే అని చెప్పేసి అంటుంది. దురంధ్ర ఎప్పుడు దొంగిలించావే పెళ్లి చీర నువ్వు అని చెప్పేసి అంటుంది. ఎప్పుడో తీసుకున్నానులే పిన్ని అని చెప్పేసి అంటుంది హాసిని. తిలోత్తమ అంటుంది, ఒక మాట చెప్పి తీసుకోవచ్చు కదా, నీకు ఏం పుట్టింది, నువ్వు అలా అలా తీసుకుంటావు అని చెప్పేసి అంటుంది. అప్పుడు హాసిని అంటుంది, అయినా ఒక పెళ్ళి అయితే మీకు గుర్తుంటుంది, రెండు పెళ్ళిళ్ళు కదా, ఏ చీర తీసుకున్నాను అనేది మీకు ఏం గుర్తుంటుంది, మీరు చెప్తే ఇస్తారా అని చెప్పేసి అంటుంది. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మనం ఈరోజు.